వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాని మోదీ గారు స్టాంప్, కాయిన్ విడుదల చేయడం, దాని చుట్టూ వివాదం రావడం ఇదంతా ఈ మధ్య జరిగిన విషయమే. అయితే ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా RSSపై నిషేధం, బ్యాన్ విధించాలని డిమాండ్ మళ్లీ తెరపైకి వచ్చింది. వంచిత్ బహుజన్ ఆఘాడి V B A party నాయకుడు ప్రకాష్ అంబేద్కర్ గారు RSSను ఉగ్రవాద సంస్థ అంటూ మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో పెద్ద మోర్చా నిర్వహించి నిషేధం డిమాండ్ చేశారు. కర్ణాటకలో అయితే మంత్రి ప్రియాంక ఖర్గే గారి ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలపై ఆంక్షలు విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం, కేరళలో ఎడమపక్షాల ప్రభుత్వం కూడా ఆర్ఎస్ఎస్ పట్ల సుముఖంగా లేవు. మునుపటి మూడు నిషేధాల చరిత్ర. RSSపై నిషేధం విధించడం ఇది మొదటిసారి కాదు. చరిత్రలో మొత్తం మూడుసార్లు నిషేధం పడింది. ఒకటి, మొదటిసారి సర్దార్ పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. గాంధీజీ హత్యకు ముందు పటేల్ గారు RSSను దేశభక్తిని పెంచే సంస్థగా భావించారు. కాని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన మహాత్మా గాంధీని నాథురాం గాడ్సే హత్య చేసిన తర్వాత పటేల్ గారి అభిప్రాయం మారింది. గాంధీ హత్యలో ఆర్ఎస్ఎస్ నేరుగా పాల్గొనకపోయినా హిందూ ముస్లింల మధ్య విద్వేష వాతావరణాన్ని సృష్టించడం ద్వారా హత్యకు మార్గం సుగమం చేసిందని ఆయన భావించారు. దాంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో భారతదేశపు తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయి పటేల్ గారు RSSపై నిషేధం విధించారు. ఈ నిషేధం దాదాపు పద్దెనిమిది నెలలు జులై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు కొనసాగింది. రెండు రెండవసారి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించినప్పుడు రాజకీయ కారణాల వల్ల ఇందిరాగాంధీ గారు RSSపై నిషేధం విధించారు. ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ లేదా మతపరమైన సంస్థల్లో పాల్గొనకూడదనే ఉద్దేశంతో సివిల్ సర్వీస్ కండక్ట్ రూల్స్ ప్రకారం ఈ నిషేధం విధించారు. ఈ నిషేధం పంతొమ్మిది వందల ఎనభైలో ఎత్తివేయబడింది. మూడవసారి పివి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు మరియు హోంమంత్రి శంకర్రావు చవాన్ గారు RSSతో పాటు విహెచ్పి, బజరంగ్ దళ్ వంటి సంస్థలపై నిషేధం విధించారు. అయితే కేంద్ర న్యాయాధికరణ ముందు ప్రభుత్వం తమ వాదనను నిరూపించుకోలేకపోవడంతో RSSపై ఈ నిషేధాన్ని ఎత్తివేశారు. మొత్తం మీద RSSకు వంద ఏళ్లు నిండినా దానిపై నిషేధం ఉండాలా వద్దా అనే చర్చ భారత రాజకీయాల్లో, సమాజంలో ఒక కీలకమైన అంశంగా ఉంటూనే ఉంది. గతంలో నిషేధం విధించినప్పుడు రాజకీయ కక్షలు, శాంతి భద్రతల సమస్యలు, రాజ్యాంగ నియమాల ఉల్లంఘన వంటివి కారణాలుగా ఉన్నాయి. ప్రస్తుతం బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలపై ఆంక్షలు పెడుతూ నిషేధం డిమాండ్ను పెంచుతున్నాయి. అయితే ఈ ఆంక్షలు, డిమాండ్లు రాజ్యాంగబద్ధంగా నిలబడతాయా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. మీరంతా కూడా ఈ అంశంపై మీ అభిప్రాయాలను కింద కామెంట్లలో తెలియచేయండి. ధన్యవాదాలు.